చీరు కూడా చంపుతా, పొల్లు పొల్లు చంపుతా.
నేను చూపిస్తుందా? నువ్వు చెప్తా నమ్ముతలేవు.
ఏం చూపిస్తావు? గింత దూరం ఎందుకు పట్టుకొచ్చినావు?
అరే దా, నువ్వు చెప్తా నమ్ముతలేవు కదా, దా.
అట్లా ఏడు పెద్దరాజు, నువ్వు అంత ఏడికి పట్టుకొచ్చినావు?
సరే నమ్మకు, నేను చూపిస్తుందా.
నేను పని మీద ఉన్నా నేను. ఏడున్నాడు
ఇటు కదా, అగో చూడు.
ఏ రాజు? అమ్మ తోడే, ఆర్తి కదా? ఆర్తితో ఎప్పుడు మాట్లాడతాడు? అటు పెట్టు కెమెరా. అమ్మ ఘోరమే ఉన్నట్టున్నాడు కదా ఈయన.
చెప్తే వినలే కదా నువ్వు.
ఏ కానీ మరి ఎందుకు వచ్చిండో ఏమో.
ఏమో ఇగో ఆమెదా ఈయనదా ఇద్దరు లవ్లు ఉన్నారో నాకు తెలియదు. కాకపోతే ఆమె వల్ల నేను డిస్టర్బ్ అవుతాను.
అయితే ఫ్రెండ్స్, అయితే నాకు అంజలి వచ్చి చెప్పింది. సో పెద్దిరాజు అయితే కొన్ని రోజుల నుంచి ఇట్లా ఇట్లా కొంచెం ఆయన బిహేవియర్లో చేంజ్ ఉంది, ఎవరో అమ్మాయితోనే మాట్లాడతాడని చెప్పేసి కొంచెం మాకే నేనైతే నమ్మలే, బట్ అంజలి నాకు ఇప్పుడు చూపించింది. సో చూద్దాం ఇది ఎక్కడ వరకు అవుతుంది ఏంటని నేను మధ్యలో పోతా. సో మధ్యలో పోతా నేను ఖచ్చితంగా పోయి ఏంది పెద్దరాజు ఇది చెప్పకుండా ఇట్లా చేసినావు అని చెప్పి నేను గట్టిగా అడుగుతా. సో అసలు ఏం మాట్లాడుకుంటా ఏందని మనం కొంచెం దూరం పోయి ఇందాం. సో మొత్తం రికార్డ్ చేస్తా చూడుర్రి, ఓకేనా?
తర్వాత చెప్తాను, ఇదైనా ఫోన్ చెప్తా. సరే చెప్పు, ఏమో రమ్మని చెప్పినావు.
ఎవరు?
మా దోస్తుగాడు.
గర్ల్ ఫ్రెండా?
గర్ల్ ఫ్రెండ్, నాకు గర్ల్ ఫ్రెండే లేదు, గర్ల్ ఫ్రెండ్ ఎక్కది. మా దోస్తుగాడు ఇంటికి ఎప్పుడు వస్తావంటే చెప్తా తర్వాత.
ఎందుకేనా నాకు కాల్ లిఫ్ట్ చేయవు?
ఎందుకు ఎందుకేనా అంటే,
అది కాదు, నాకు కాల్ ఎందుకు లిఫ్ట్ చేయవు నువ్వు?
అరే నీ పని ఉంటుంది నాకు, ఎడిటింగ్ వర్క్ లేదా, ఎడిటింగ్ వర్క్ ఉంది
ఏం పని? ఏం పని? ఊకే అదేనా నీకు?
అదే వచ్చింది అందుకు కదా ఎడిటింగ్ చేయడానికి వచ్చిన.
ఆ,
అబ్బాయి ఇవ్వు కదనా అంటే అసలు ఎందుకు వచ్చినావు వీడికి?
మాట్లాడేంత టైం లేదా నీకు? ఊకే ఎడిటింగ్ ఎడిటింగ్ అనుకుంటా అంటావు.
మన ఇద్దరు ఏమైనా లవర్సా మాట్లాడడానికి?
నాకు నువ్వంటే ఇష్టం, నాకు నువ్వంటే ఇష్టం.
ఇదే పని చెల్లి.
ఆ, ఎప్పటి నుంచో నేను నీకు చెప్దాం అనుకున్నా, నాకు అసలు టైమే లేదు.
జోగి ఎత్తున్నావా?
జోక్ కాదు, సీరియస్.
నాకు అట్లేం లేదు.
ఏం చేస్తుర్రు? ఏం చేస్తున్నా?
ఏడవన్నా?
నువ్వు ఎటు పోయినావు? కాలేజీ పోతాను, ఇడికి వచ్చి ఏం చేస్తున్నావు?
ఏమైందన్నా? అరే ఎందుకు కొడతారు?
రాజు రే, ఇది న్యాయమేనారా? ఒక టీమ్ లీడర్ అనుకున్నాం కాదురా, మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెని ఇట్లా మోసం చేసిన న్యాయమేనారా?
ఏంటన్నా? కాదా, ఏ మోసం ఎక్కడదన్నా?
నీ వ్యవహారం ఎప్పటి నుంచి జరుగుతుంది?
ఏంటిదన్నా?
ఈ సంగతి ఏంది?
అమాయకురాలు ఇక్కడ తీసుకొచ్చి
కాలేజీ పోమంటే ఇదేనా నీ కాలేజు?
అరే నేనేం తీసుకొచ్చినా?
ఇదేనా నీ కాలేజు? ఇదేనా నీ కాలేజు?
కా అన్న,
ఇదేనా నీ కాలేజు?
కాలేజీకి పోతాను వచ్చి రోజు కాలేజీ పోతున్నా చెప్తున్నావు.
కాలేజా? అన్నా నేను చెప్పేది విను అన్న.
రాజు, మనం ఒక టీమ్ లీడర్ అనుకున్నాం, కానీ ఇట్లా మోసం చేసిన పద్ధతి కాదు రాజు.
అరే ఏంటిదన్నా?
అరే ఎందుకు కొడతా? అరే ఏమైంది? అరే ఎందుకు కొడతా?
ఏంటిదన్నా?
అరే అరే ఆగు, అరే
ఏం మనిషి
అరే
ఎందుకు కొడతా?
అన్నా
ఎందుకు కొడతాను? ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు, సైలెంట్.
అన్న, మా చెల్లె
ఒక నిమిషం అను చెప్పు.
రోజు కాలేజీకి పోతున్నాను వస్తుంది. ఇప్పుడు మేము రోజు నాకు డౌట్ వచ్చింది మధ్యలో, అది రావడం లేట్ రావడం, అక్కడ కూడా తిరిగి రావడం, ఫోన్లో మెసేజ్ చూడడం, ఇవన్నీ రాత్రి నిద్ర పోకపోవడం, ఇవన్నీ నేను చూసి గమనించిన. మావాడు చెప్తాను ఉన్నాడు, ఒక 2-3 నెలల నుంచి వీళ్ళ వ్యవహారం నాకు వింటనే ఉన్నా. నేను ఇదేందని ఇలా నిఘా పెడితే ఇట్లా దొరికింది.
అరే అక్రమ్,
ఆర్తి ఏమైంది ఆర్తి? నువ్వు రాస్తోని రిలేషన్షిప్ లో ఉన్నావా?
అన్నా
నువ్వు వచ్చింది 2 సార్లు వచ్చింది కదా ఆమె షూట్ కు, నువ్వెప్పుడు అది చేసినావు?
నువ్వెందుకు పెద్ది అంత ఇట్లా తయారైతావు?
నేనేం చేయలేదన్నా.
మరి ఎందుకు వచ్చినావు వీడికి ఇప్పుడు?
ఏం చెప్తే ఇక్కడ ఏం చెప్తారు ఇక్కడ వచ్చి మీరు?
రాజు రాజు, నేను మొన్న ఫోన్ మాట కూడా విన్నా,
ఫోన్ చేసి మీ ఊరికి వచ్చిన.
ఆగు,
ఫోన్ మాట కూడా విన్నా.
అరే అరే ఎవరితో మాట్లాడినా అడుగుతున్నా.
ఒక్క నిమిషం ఆగు. ఆగు.
నిమిషం ఆగు, ఆగు, ఆగు.
ఈమె నాతో పొద్దున చెప్పింది ఇంత ముందు.
నేను చూస్తాను పెద్ది, నువ్వు ఫోన్ మాట్లాడేది, నువ్వు వీడియో కాల్ మాట్లాడేది, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అనేది కాదు, మాట్లాడతాను కానీ ఇలా కన్ఫర్మ్ అయింది కదా.
అరే నీ గీవతో నేను మాట్లాడతానా?
ఇప్పుడు ఇక్కడ ఏడున్నారు, ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఇక్కడ ఇద్దరు రెడ్ హ్యాండెడ్ దొరికిరు కదా.
అరే అన్న ఆమె రమ్మని ఏం మాట్లాడాలని
ఇది అమాయకు, ఇది చిన్న పోరి ఇది.
సరే అన్న ఆగు అన్న, ఇగో అన్న డైరెక్ట్ అన్న, నువ్వే మనిషి నాకు అర్థం కాదు. మనతో తిరిగే మనిషి, మనతో ఉండే మనిషి, ఆయన డైరెక్ట్ వచ్చి నువ్వు కొట్టుడు ఎంతవరకు కరెక్ట్? నేను అక్కడ నుండి చూస్తానా?
అరే ఆడపిల్లని కెరకెల చెప్తే
అక్కడికే చూస్తున్నావా? ఇద్దరిగా I love you, I love you ఇద్దరు చెప్పుకుంటారు.
ఏమైనా చెప్పుకుంటారు, మేము ఉన్నాం అక్కడ నుండి
అన్న ఎప్పుడు
చెప్పుకోలే మీ అన్న తప్పది.
చూస్తాం మేము, మాకు తెలుసు
నువ్వంటే ఇష్టమని ఆమె అంటాది, నువ్వంటే ఇష్టమని నేను అంటాను. మరి అడుగు, ఏ అడుగురా, నువ్వు అడుగు, అడుగు నువ్వు.
అన్న. నీ చెల్లె నువ్వు ఏమన్నా అనుకునే హక్కు నీకు ఉంది, కానీ వీళ్ళని కొట్టే హక్కు నీకు లేదు.
ఎందుకు లేదు?
అర్థమైందా?
ఎందుకు లేదు?
ఎందుకు లేదు?
ఎందుకు లేదు?
ఎందుకు లేదు? ఏడికి వచ్చిండు? ఎవరితో తిరుగుతుడు?
అరే
అది చెప్పుకో.
కాదన్నా, చేస్తానా మీద?
అరే అది చెప్పుకో.
అరే అరే అరే, ఆగు, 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 ఆగు.
ఎందుకైనా
పెద్ద జరుగును ఆగు, ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఆగు, నువ్వు ఆగు.
నువ్వు కాదన్నా, ఆగు, రాదు, ఆగు, కాదు,
తప్పు చేసుకొని మాట్లాడు.
పెద్ద నువ్వు ఆగు.
అన్న, ఆగు. నువ్వు ఆగిట్రా అన్న, నువ్వు ఇట్రా.
మాట్లాడు
ఒకటి చెప్పాను అన్న,
ఫస్ట్ నిన్ను చంపితే
ఎందుకు కొడుతున్నారు?
నిన్ను నిన్నే ఫస్ట్ నిన్నే
కొట్టకరా కొట్టకరా, ఆడపిల్లని కొడతావా?
ఏమన్నా ఉంటే మీరు ఇంట్లో చూసుకో.
ఆడపిల్లని కొడతావా?
నువ్వు అన్న, నువ్వు ఆవేశానికి రాకు.
ఇజ్జత్ పోతుంది ఆడ, ఇజ్జత్ మనం పోతుంది.
నువ్వు ఆగన్నా.
ఏమవుతుంది
ఇప్పుడు మీ
ఇంత దూరం ఎందుకు వచ్చిందని మనం తెలుసుకోవడానికి మాట్లాడబడితే
గిచ్చెత్తల ఖర్చులేంది, గిచ్చెత్తల ఖర్చులేంది.
అదే అన్న మాట్లాడదాం అన్న, నువ్వు ఎందుకు ఆవేశానికి వస్తాను?
అరే మాట్లాడుతున్నాం కదా, అయితే వచ్చి కొడతావా?
మా ఊరికి వచ్చిర్రా, మీ ఊరికి మేము వచ్చినామా?
మాట్లాడదంటే మళ్ళీ మీ వాడిని తప్పు లేదన్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు.
మా ఊరికి వచ్చిర్రా?
ఎందుకుంటే తప్పు మన వాళ్ళని?
తప్పులేదమ్మా.
ఆడపి
ఎట్లా మాట్లాడరా? అరే రాజు, ఎట్లా
ఆగుర్రి. ఆడపిల్ల అవకాశం ఇయ్యంది అత్తడా? ఆడపిల్ల రమ్మంది, ఆయన ఎందుకు అత్తడు చెప్పు?
ఆడ రమ్మంది, ఈమె ఎట్లా వస్తుంది? ఊరు గారు నుంచి ఆడ రమ్మంది, అంత ధైర్యం లేని ఎట్లా వస్తుంది ఆడపిల్ల?
ఒక నిమిషం. సరే, ఆమెకి ఇష్టం లేదు, ఆమె ఏం లేదన్న, మా వనికే ఉన్నది, మా వనికే సిగ్గు లేదు. మరి ఈయన రమ్మన్నప్పుడు ముచ్చట చెప్పాలి కదా, మీతో ఏం చెప్పాలి?
ఎందుకు రావాలి?
నా ఎట్లా ఇల్లు దాకా వచ్చింది, ఊరు దాకా వచ్చింది.
అది చిన్నపిల్ల, దానికి ఏం మాయ మాటలు చెప్తుండో, ఏం చేస్తుండో, ఎక్కడ ఎన్ని చెప్తుండో, అట్లా
అంజలక్క
నేను ఎన్నోసార్లు చూసా, సూట్లే ఫోన్ మాట్లాడి ఎన్నోసార్లు చూసా.
చెప్తుంది కదా, బాగా మాట్లాడతారు మీరు వచ్చి మధ్యలో వచ్చి.
ఇప్పుడు
అది మా చెల్ల కాబట్టి మాకున్నది బాధ, మీకేమున్నది బాధ?
అన్న ఆగు. ఇగో మావన్ దగ్గర అసలు గుణం లేదు, ఆయన మంచోడు నాకు తెలుసు. నా దగ్గర నుంచి, నా దగ్గర 8 నెలల నుంచి పని చేస్తాడు ఆయన. ఒకటి ఇప్పుడు మీరే చూసి నా మీద చేయెత్తుతో ఎట్లా చేసాడు ఆయన కొట్టినా ఏమనలేదు.
నీ దగ్గర 8 నెలల నుంచి పని చేస్తే మరి ఈ వ్యవహారం తెలుస్తలే ఏం చూస్తున్నావు మరి నువ్వు కూడా?
ఏం వ్యవహారం? మా దగ్గర 2 సార్లు మా దగ్గర షూట్ కి వచ్చింది, ఏమో మాట్లాడుకుంటాను కావచ్చు.
షూట్ కత్తి అంతేనా? దాన్ని మాయ మాటలు చెప్పి
ఏం మాయ మాటలు
అంటే షూట్లోనే కలిపినావా?
అరే ఫ్రెండ్స్ లెక్క మాట్లాడితే
ఏ అక్రమ్, అరే అక్రమ్, అరే అక్రమ్, ఇప్పుడు నువ్వు దగ్గరుండి కలిపినట్టు వస్తుందిరా, నువ్వు దగ్గరుండి కలిపినట్టు వస్తుందిరా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారే.
అంతే. ఇప్పుడు షూట్కి వచ్చింది ఆయన దగ్గర పెట్టుకొని ఇప్పుడు ఇద్దరు నువ్వు కలిపినట్టు వస్తుంది.
ఇప్పుడు గిన్నె నుంచి పెద్దరాజు చూస్తాను, నీకు పెద్దరాజు గుణం తెలియదా?
అది తెలుసు కాబట్టి రా ఇంకా చంపలేదు, అది తెలుసు కాబట్టి రా ఇంకా చంపలేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంకా కొట్టలేదు.
పెద్దిరాజు
ఎందుకంటే ఒక ఆడపిల్ల జీవితం ఆలోచించు.
అన్న అన్న ఆయన మన దగ్గర 10 నెలల నుంచి ఉంటాండే.
ఉంటానన్నా తెలుసు.
చూడు ఎట్లా చూడు, దీన్ని చూసి
నువ్వు చెప్పు. నువ్వు కాదు,
ఎవరు రమ్మన్నారు ఫస్ట్? ఎవరు రమ్మన్నారు చెప్పు. ఆడు రమ్మన్నారా? నువ్వు వచ్చినావా?
చెప్పు, నిజం చెప్పు. మేము భయపడతారు.
చెప్పు. ఎవరు ఫోన్ చేసి ఫస్ట్?
ఎవరు ఫోన్ చేసి ఫస్ట్
చెప్పు.
నువ్వే రమ్ము, నువ్వే రమ్ము.
ఆగో.
విన్నావానే?
విన్నావారా ఇక? చెప్పు ఇక. అంజలి బాగా మాట్లాడుతున్నా. మా బాగా మాట్లాడుతున్నా. విను.
మా వాడు నిన్న నా దగ్గర ఎత్తుండు, మంచోడు మంచోడు, మంచం ఎక్కి తూలుతాడు కనబడదా?
ఈమె చెప్పేది నిజమని ఎందుకు అనుకుంటాను?
మరి ఎవరు చెప్పేది నిజం? మీ వాడు చెప్పేది నిజం?
ఒకవేళ నిజంగా నీకు ప్రేమ ఉంటే నేనే వాళ్ళని ఒప్పించి
ఎందుకు రమ్మన్నది? ఎందుకు రమ్మన్నది? రాజు, ఒక్క నిమిషం.
నేను
రాజు, ఆగు. అన్న,
ఏ రాజు, నీ అభిప్రాయం చెప్పు.
రాజు, ఎడిటింగ్ చేసుకుంటా అంటే ఫోన్ చేసింది అంట, 2 నిమిషాలు ఫోన్ చేసింది.
నువ్వు చెప్పే.
లేవట్టినా నేను మీరు ఉండే కాడికి వచ్చినా నీతో మాట్లాడాలంటే రూమ్ కాడికి రమ్మని చెప్పిన. రాజు నేను వేరే కాడ నీకు బయట ఉన్నా వాడికి రా అన్నది. నేను రానని చెప్పినా కూడా మళ్ళా మళ్ళా ఫోన్ చేసింది. 2 నిమిషాల్లో
మీ చెల్లె నాకు అంజలి ఈమె చెప్తాంది, మాతోనే ఉంటది ప్రతిరోజు, ఈమెనే వీడియో కాల్ చేస్తాంది, ఫోన్లు చేస్తాంది, మాట్లాడుతాంది. అయితే ఎందుకు ఈమె బాగా ఒర్రిస్తాంది అని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళు వచ్చి తెగదెంపులు తెచ్చుకుందాం.
దానికి అన్నున్నాడు, నాకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం నీకు లేదా?
ఆమెకు ఉండాలి అది.
బాధ్యత లేదా?
అరే మీ నెంబర్ మా దగ్గర
అరే నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్ అయితే ఉంది కదా, నాకు ఫోన్ చేయొచ్చు కదా, నాకు ఫోన్ చేయొచ్చు కదా.
నాకు ఇప్పుడు తెలిసింది.
ఇప్పుడు అక్రమ్ ఆమెకి లేదు, ఈయన సంసారే కదా, ఈయన నీకు చెప్పాలి కదా. మరి ఈమె వచ్చి నాకు ఫోన్ చేస్తుంది బయటకు రమ్మంటుందని.
అది విని తప్ప నేను ఒప్పుకుంటా.
మరి మీ వాడు చేసింది ఏంది? మీ వాడికి లేనిది బయటికి.
అన్నా.
నేను
అన్న అరే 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 అంజలి అంజలి ఆగు, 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 ఒక్క నిమిషం.
మీ వాడికి లేనిది
అక్క అక్క ఇటు ఒక్కసారి ఆగు. ఏ, ఆగేది బాబు, ఏ, ఆగేది బాబు. ఇప్పుడు ఒవ్వతు మీకు క్లోజ్ ఉన్నాడు, పెద్ద ఎత్తున బాగానే క్లోజ్ ఉంటాడు కదా. అన్న అన్న మరి ఒక పోరిగా ఆడితే పోరి నన్ను లవ్ చేస్తుంది అని నాకు చెప్పాలి కదా.
నీకెందుకు లవ్?
చెప్తాడన్నా?
లవ్ లేనప్పుడు ఏం చెప్తాడు?
లేనప్పుడు ఎట్లా చెప్తాడా?
అరే నువ్వు చేస్తలేవేమో, ఆమె చేస్తుంది కావచ్చు, నువ్వు చెప్పాలి కదా.
ఇప్పుడు నీకేం లేనప్పుడు నువ్వు మీ అక్క చెప్పాలి కదా.
ఈ బద్దెచ్చుకుంటున్నాడు కానీ వీళ్ళ ఉద్దేశం ఇది ఓడగొడదాం పంచాయతీ ఇవద్దు. ఇప్పుడు ఈమె వాళ్ళిద్దరు కలిసి ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటా అంటే మీరు చేస్తారా?
అన్నా
ఏ, నీ సపోర్ట్ నేను చేస్తా, నేను చేస్తా.
పిలవలే అంటున్నాడు, నేను రాలేదు అంటున్నాడు.
అరే నీ అది కాదు.
ఇప్పుడు నిజం చెప్తాను, ఇప్పుడు నిజం చెప్తాను.
చెప్పు చెప్పు చెప్పు.
లేదు పెళ్లి లేదు.
ఇప్పుడు నిజం చెప్తాను.
ఆగే, నువ్వు ఆగు.
ఏం నిజం?
చెప్పు చెప్పు.
చెప్పు. నీకైనా ప్రేమ ఉందా?
ఆయన నన్ను లవ్ చేస్తలేడు కానీ నేనే ఆయన లవ్ చేస్తున్నా.
నువ్వే లవ్ చేస్తున్నావు. మరి ఇంకేం?
ఏయ్, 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 ఏయ్.
తీసినా కానీ మీరు
ఎందుకు కొడతారు అన్న? ఎందుకు కొడతారు
మొగోడు ఎప్పుడైనా మొగోడే. మన ఇద్దరు మనం 10 మంది తిరిగినా మన బయట బయట బతుకుతాడు. నీ పరువు ఏం కావాలి? నీకు రేపు ఎట్లా పెళ్లి కావాలి? నీకు ఎట్లా పెళ్లి చేయాలి? మా పరువు ఏం కావాలి?
మీరు కాదు, మంచేదో చెడో తెలుసుకోకుండా నువ్వు డైరెక్ట్ అన్న మీదికి వచ్చి కొట్టుడు ఏందన్నా?
కొట్టకపోతే ఏం చేస్తాడు? ఆయన తత్తుడు.
ఆగు, ఆగు. ఇదే
ఆయన అంటే నాకు ఇష్టం, ఆయన అంటే నాకు ఇష్టం అంతే.
ఏంటిది?
ఆయన అంటే నాకు ఇష్టం, ఆయన లేకపోతే లేను అంతే.
మా చెల్లె
ఆయన అంటే నాకు ఇష్టం, ఆయన లేకపోతే లేను.
ఇష్టం అని చెప్తే
సరే, ఇష్టమనే చెప్తాను కదా, మీ
అయితే మంచిగానే చేస్తాను ఈ లగ్గం.
అన్న, నువ్వు ఇట్రా.
నేను చేస్తాను.
నువ్వు ఇట్రా అన్న, ఇట్రా.
ఆమెకి ఇష్టం అని చెప్తుంది కదా, మరి ఇష్టం
అయ్యో. ఆగు, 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 ఆగు.
ఆయన తప్పేం లేదు, అంతా నాదే తప్పు.
అన్న ఆగే, నువ్వు ఆగే. అన్న ఆగే ఆగే.
ఒప్పుకుంటుందన్న, ఆమె తప్పే అని మొత్తం.
ఆయన తప్పేం లేదు, అంతా నాదే తప్పు, సరేనా?
అయిపోయింది కదా ఇంకా.
ఇంకేంది?
మమ్మల్ని పరువు తీస్తానికి పుట్టినావు నువ్వు.
అన్న నువ్వు ఆగే.
పర్వాలేదు కాదు.
ఒక నిమిషం. ఏ, నువ్వు ఆగు.
ప్రేమిస్తున్నప్పుడు నా దగ్గర తీసుకురానుంటివి. నేను చేస్తున్నా చేయకపోదును అప్పుడు కదా నువ్వు బయట తిరగాలి.
అరే ఇద్దరం ప్రేమించుకుంటేనే కదా మీ దగ్గరకు వస్తాము.
నువ్వు ప్రేమిస్తే సరిపోదు, వాడు కూడా ప్రేమించాలి కదా.
ఆ ఒప్పేయడానికి వచ్చింది.
మరి ఒప్పేయడానికి వస్తే
కాదు, ఇదంతా కాదు, ఇదంతా కాదు. మీరు డైరెక్ట్ వచ్చి కొట్టిరు, సారీ చెప్పుర్రి అంతే.
సార్ ఎందుకు చెప్తా? ఎట్లా సారీ చెప్తావు?
ఏందన్నా? కాదు. అన్నా, సారీ నా మీద చెయ్యేసిండు, నా మీద చెయ్యేసిండు, వీర మీద చెయ్యేసిండు.
అమ్మాయిని ఇప్పుడు
సారీ చెప్తే పెళ్లి చేసుకుంటాడా?
ఎందుకు పెళ్లి ఎందుకు చేసుకుంటాడు? ఈయనకి ఇష్టమే లేదు.
అరే ఇష్టం లేదు.
అరే, అరే.
అమ్మాయి వచ్చింది మరి రమ్మంటుంది అని నీకు చెప్పాలి కదా. ఇప్పుడు మా చెల్లె చెప్పింది ఆయనకి ఇష్టం లేదా అని, మరి ఈయన ఎందుకు వచ్చిండు?
నేను ఎందుకు వచ్చిండు? ఎందుకు వచ్చిండు? ఎందుకు వచ్చిండు మరి?
నువ్వు
ఏయ్, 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 ఏయ్,
ఆమెను ఎందుకు అంటావు అన్న నువ్వు?
ఆ పొడి.
ఆమెను ఎందుకు అంటావు నువ్వు?
కాలేజీ కన్నా కాలేజీ కన్నా ఎప్పుడు ఎగగొట్టుడు, ఈ పొలాల పడి తిరుగుడు.
మాట్లాడాలా నువ్వు? ఆ? ఆ విధంగా మాట్లాడాలి కదా, ఈడికి ఎందుకు వచ్చినావు నువ్వు? నీకే ఇష్టం లేనప్పుడు.
అన్న మీరు అంత ఆవేశానికి ఎందుకు వస్తారు?
ఏ, రావద్దా? రావద్దా?
తప్పే మరి.
రావద్దా?
తప్పే.
రావద్దా?
ఇదంతా కాదు.
తప్పే.
ఆగే, నువ్వు ఆగంజలా.
ఏం చేద్దాం? ఏం చేద్దాం?
ఇగో.
ఇప్పుడు అది ఇష్టం.
ఇప్పుడు మీ ఓనికి ఇష్టం లేనప్పుడు నీకు చెప్పాలి.
అన్న, ఇదంతా ఇష్టం లేదు. అయిపోయింది.
ఆఫీస్ కన్నా చూసుకోవాలి.
తప్పు చేసిండు.
ఈ బయటకు తీసుకొస్తావు.
ఇగో వాడు తప్పు చేసిండు. ఇగో వానికి దెబ్బ ఎత్తాను, అయిపోయింది, అయిపోయింది.
అడ్డ మారకపోతుందా?
పోతా? పోతా?
ఇప్పుడు మీరు చేస్తాను, అందరు చేసినట్టు. ఇప్పుడు మీరు చేస్తారు.
అందరు చేసేటట్టు మీరు చేస్తారన్న.
చెప్పన్నానే, ఇలా ప్రెషర్ అమ్మాయిదే ఉంది. అబ్బాయి నచ్చి నేను పెళ్లి చేసుకుంటా అని ఫోన్ చేస్తాంది, మెసేజ్ పెడుతుంది, అయినా రెస్పాండ్ అయితే లేడు. ఇక్కడికి రమ్మన్నది. మరి ఆ ఆలోచన ఎంతో ఒకసారి తెలుసుకుందాం, విందామని వచ్చిన ఆయనే. అది అయినా కూడా నేను తప్పు అంటున్నా, అయినా కూడా నేను తప్పు అంటున్నా, అయినా కూడా తప్పు అంటున్నా.
రాజు, నువ్వు ఇట్లా
మళ్ళీ
రాజు, వచ్చి మనం
ఒక నిమిషం ఆగన్న, నేను మాట్లాడతా.
ఒక్కసారి గట్టిగా
నువ్వు కూడా చెప్పాలి.
అన్న, నేను మాట్లాడతా.
ఏం జరుగుతుంది?
అన్న, ఇగో రాజు, నువ్వు ఇంత ఘోరం చేస్తావని నేను అనుకోలే.
ఒక్కసారి గట్టిగా.
నీ ఇగో ఆమె
ఆయనకేం అనకండి, అంటే నన్ను అనండి, అర్థమైందా?
ఏ చీరు కూడా చంపుతా, పొల్లు పొల్లు చంపుతా. బాగా మాట్లాడుతున్నాయి.
నీ అన్నలు
అత్తయ్య బాగా మాటలు అత్తయ్య. రావా?
రాజు, ఇగో నీకు ఆమె ఇష్టం
ఇటు దొబ్బ, ఇటు దొబ్బు. తుక్కు తుక్కు చంపుతా పోరి.
నువ్వు ఆగన్నా, ఆగన్నా.
అన్న
నువ్వెంది చంపేది?
అన్న, ఆగు నువ్వు.
ఈ కోపం ముందుండండి.
ముందుండండి.
ముందు చేస్తే ఇక్కడ ఎందుకు వస్తావే?
అరే చూడమ్మా,
ముందు చేస్తే ఇక్కడ ఎందుకు వస్తావు? నువ్వు ఎట్లా వస్తావు మరి? రమ్మంటే రేపు
సరే.
నేను రమ్మంటే వచ్చిండు ఆయనే.
చేసుకో మరి.
చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో.
చేసుకుంటాడు, బరాబర్ చేసుకుంటాడు ఆయన.
రాజు, నిజంగా నువ్వు చేసిన తప్పు రాజు. ఏదైనా ఉంటే నాకు చెప్పాలి.
నాకు కూడా చెప్పాలి రాజు.
బదనం చేసినట్టు నా గౌరవం పోయినట్టే కదా ఇది.
రాజు నువ్వు చెప్తే నేను నమ్మలే, వీళ్ళు చెప్తే నేను నమ్మలే రాజు.
గీనే చూడు, నీ మీదకి ఎటువంటి నీ రాజు కూడా తెలుసు నువ్వు ఎవరి దగ్గర ఉన్నాడు ఆయన?
తెలుసు, నేను చెప్తే నమ్మలే. ఇప్పుడు
అక్రమ్ దగ్గర ఉన్నాడు. అక్రమ్
అరే ఒక విషయం తెలుసా, నేను చెప్తే నమ్మలేరా?
తప్పంతా నాదే అంటారు కదా.
నీదే.
ఆర్తి ఇట్రా ఇట్రా,
ఏం చెప్తావు దాన్ని ఇప్పుడు?
నీ అంటే నీకు ఇష్టం కదా, వాడు నాకు ఇష్టం లేదు. అక్రమణ అంటే ఇష్టమేనా నీకు?
నాకు పెళ్లి
అక్రమ్ ఇష్టమా?
నాకు పెళ్లి
అక్రమ్ ఇష్టమా?
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
అక్రమ్ ఇష్టమా?
ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడతారు?
Prank prank Akram prank, నీ మీద ప్రాంక్, నీ మీద ప్రాంక్.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఎవరు చేసిరు ఇది?
అంటే
ఇది ఎవరు చేసిర్రు? ఎవరు చేసిర్రు?
It's prank.
ఏయ్, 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 ఏయ్.
అక్కడ కెమెరా ఉందా? అక్కడ కెమెరా ఉంది.
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా?
హాయ్. ఆహా. మంచి మంచి పాలా వేరే చేసిర్రు. నాకు కూడా తెలియదు. అందుకే కొనుక్కొని వచ్చా.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి చేస్తారు?
పెద్దిరాజు, పెద్దిరాజు సారీ.
ఓకే అన్న, ఓకే అన్న.
సారీ.